పిల్లలకు చదువుతో పాటుగా ఆటపాటలతో ప్రావీణ్యత ఉండేలాగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లలను ప్రోత్సహించాలని అన్నారు. ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి జిల్లా కేంద్రంలోని ట్రినిటీ ప్రైమరీ స్కూల్లో యాన్యువల్ డే ఘనంగా నిర్వహించారు. చిన్నారులు ఆటపాటలు, నృత్యాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, ట్రినిటీ విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ మాజీ మున్సిపల్ చైర్మన్ మమతారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థుల తల్లిదండ్రులు ఉద్దేశించి మాట్లాడారు. చదువే అన్నిటికీ మూలం, చక్కటి విద్యను అందించే విధంగా ట్రినిటీ కళాశాల ముందుంటుందని, పిల్లల్ని మేధావులుగా తీర్చిదిద్దే విధంగా మా అధ్యాపకులు పాటుపడతారని, మా మీద నమ్మకంతో మా స్కూల్కి పంపిన విద్యార్థి తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు అని అన్నారు. మాజీ ఎమ్మెల్యే ట్రినిటీ విద్యా సంస్థల ఫౌండర్ దాసరి మనోహర్ రెడ్డి ట్రినిటీని నమ్మి మా స్కూల్కి పంపించే తల్లిదండ్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడానికి మా వంతు కృషి చేస్తామని తెలిపారు. అనంతరం ఒలింపియాడ్ పరీక్షల్లో రాష్ట్ర స్థాయిలో ఉత్తీర్ణులు అయిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కుమార్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మా మహిళా తల్లులందరికీ, సోదరీమణులందరికీ, మా టీచర్స్ అందరికీ పేరు పేరున మహిళా దినోత్సవ శుభ విన్యాసాలన్నీ చూశారు మీరు. చిన్నపిల్లలైనా ఎటువంటి జంకు గొంకు లేకుండా చాలా చక్కగా చక్కటి అభినివేశంతో నర్తించడం చాలా గొప్ప విషయం. మరి దీని కొరకు వారిని ఆ విధంగా చక్కగా మరి శిక్షణ ఇచ్చినటువంటి మా ఉపాధ్యాయులందరికీ ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆ చిన్నారుల తల్లిదండ్రులందరూ కూడా ఎంతో శ్రమ కోర్చి వారి ఆ విధంగా మరి శిక్షణ ఇప్పించడానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియ. పాఠశాల అంటే తల్లిదండ్రుల సహకారం లేకుండా పాఠశాల నిర్వహణ అనేది కష్టమైన విషయం. అందున ఈ రోజుల్లో మరి చిన్నారుల చక్కటి భవిష్యత్తు కొరకు ప్రతి తల్లి తండ్రి మరి అట్లాగే పాఠశాల యాజమాన్యం, పాఠశాల నిర్వాహకులు ఒక చేయి చేయి కలిపి పనిచేస్తేనే మరి ఆ చిన్నారులకు చక్కటి విద్యను అందించడానికి అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఈ పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మీరు ఎంతో నమ్మకం, విశ్వాసంతో మీ చిన్నారులు ఇక్కడికి పంపించి ఒక నమ్మకం, ఇక్కడికి పంపిస్తే వాళ్ళు చక్కటి జ్ఞానాన్ని నేర్చుకుంటారు, అన్ని రకాల కౌశలాల్ని మరి వారు అందుకోగలుగుతారు, నేర్చుకోగలుగుతారు, వాటిలో నిష్ణాతులు అవుతారని ఒక ఆలోచనతోని.